Welcome to Abc bulls. నేను మీ శివ. ఈరోజు 28వ తారీఖు సెప్టెంబర్ 28, 2025 ఆదివారం kodada santa అండి. సంత వచ్చేసి ప్రతి ఆదివారము కోదాడ, తెలంగాణ రాష్ట్రం అండి, సూర్యాపేట జిల్లా. ప్రతి ఆదివారం మార్నింగ్ 5, 5:30 నుంచి ఆఫ్టర్నూన్ 11:30, 12 వరకు జరుగుతుందండి. ఈరోజు ఇక్కడ ఏమన్నా మంచి దూడలు వచ్చాయా, ఎన్ని దూడలు వచ్చాయి, పోయిన వారం కంటే ఈరోజు ఈ వారం మంచి మంచి దూడలు వచ్చాయండి. ఆ దూడలు ఎలా ఉన్నాయి, ప్రైజెస్ ఎలా ఉన్నాయి, డీటెయిల్స్ ఈ వారం చూద్దామండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడాను మన కంటెంట్ నచ్చినట్లయితే మన ఛానల్ని ఫాలో అవ్వాలనుకుంటే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పాతగా మన సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్నారు, ఈ వీడియోని లైక్ చేయండి అండి. ఇక వీడియోలోకి వెళ్దాం. గోధుమ పుల్లది. నా నీయేనా? ఏ ఊరన్నా? ఆర్లేగూడెమా? రైతులేగా మీరు? ఎంత చెప్పారు? ఎంత చెప్పారు? 50. మన వాళ్ళు ఎవరైనా సంతలో అమ్మకపోతే మన వాళ్ళు ఎవరైనా ఫోన్ చేసి ఇస్తావా? మీ పేరండి? మీ పేరు? వెంకన్న. మీ వెంకన్న గారు మీ నెంబర్ చెప్తారా? జత అయితే 50,000 చెప్పారండి. మనోడు నెంబర్ చెప్పడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నాడు, ఫోన్లు చేసి ఒకటే ఇబ్బంది పెడుతున్నారంట. దూడలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మరో రైతు దగ్గరికి వెళ్ళి దూడలు మంచి దూడల దగ్గరికి వెళ్ళి నెంబర్ తీసుకోవడానికి ట్రై చేద్దాం. వేపన్ పసి ఉందండి. బాడీ హెవీ, బాడీ హెవీ bone ఉంది దూడ. సైజు రాదులే కానీ బాడీ మాత్రం హెవీ బాడీ వస్తుంది. దూడ అయితే ఇది బాగుందండి.
కూడా 10 ఇచ్చాక భయం దాల్ దగ్గర అంటే రాంబాబు దగ్గర కూడా భయం కావాలా?
ఇది దూడది బేరం జరుగుతుంది, చూద్దాం. రాంబాబు అని చేస్తున్నారు.
అటు అంటున్నాడు, నాకు నిలబెట్టి చూస్తారు. ఇంకరా ఇంకరాండి.
తప్పులు లేవన్నా కోటకి, తప్పులేదు లేవు.
అయిపోద్ది. ఎందుకు బేరం?
ఎవరు తలే మరి?
ఉంచుకోరని ఏం
42,000 కుదరకపోతుందా చెప్పాలంటే
రే దూరభారం తెచ్చుకోక మాయగా నా మాట వద్దురా. 500 ఇయ్యన్నా, నీ 500 నేను తీసుకొస్తాను చెబుతా అన్నా. నచ్చకపోతే నీ డబ్బులు నాకు, నీ 500 కూడా ఇస్తాను నేను.
ఎంత అడిగారా?
అడుగుతా ఇయ్యన్నా.
ఆయన 95 అంటుండు, మేము 75 అడిగాం.
బేరం కాదు అసలు 10 రూపాయలు.
ఉంచుకోరా, నేను అన్నాగా.
అన్న నేను మీద నమ్మకం లేదా మాకు?
అదేరా, నేను అన్నాగా.
చెప్పు బేరంగానే
డెలార్ని సీనియర్ కాయదారి, నేను 35 ఏళ్ళు నా సీనియర్. ఎవరినన్నా కనుక్కో. నేను
80,000 కుక్క తోడిందనా?
ఆ రేటు కట్టే లేకపోతే లేదు రంగా, మా వల్ల తెగలదు. ఇది లేదు ఎందుకు ఒక్కదాన్ని. అరే పడరా దీన్ని 75 అడిగానయ్యా.
ఎంత పోయి జత? జత
90 95 అంటుండు. ఏంద్రా 75 రూపాయలు కట్టేరా కానీరా. అరే నా మాట
జతని 75 కీని అన్నారు. ఈ జత కలిపారు ఇప్పుడు మళ్ళా దాంట్లో దాన్ని చీల్చేసి. దూడలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడాను మీ ఈ దూడలు నచ్చినట్లయితే, మన కంటెంట్ నచ్చినట్లయితే ఫాలో అవ్వాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. 75 దాకా అడిగారండి, వీళ్ళు తెలిపారు. ఈ జత కూడా బాగున్నాయండి.
మంచిదాన్ని చెప్పానా మచ్చా ఇది ఎవడుకుంటాడు? బంగారం ఎంత అదంతా బంగారం అది. చిక్కలే కావు, చిక్కలేదు కొనమాకు. ఒక్కదాన్ని 50,000 కట్టుకుంటుంది. 50,000 ఒకటో నడుపు.
ఏం చెప్పారు బాబాయ్ ఈ జత? ఏం చెప్పారు? చాలా అంటే ఎంత చెప్పారు? ఎంత చెప్పారు ఈ జత?
ఎంత చెప్పానా? చెప్పు ఎంత? ఏ ఏనన్నా మగాలతో నడితే ఏం బేరం అయింది?
వీళ్ళు 83 దాకా అడిగారు, వాళ్ళు 90,000 చూస్తున్నారండి. ఇంకా నాకు తెలిసి అంతే ఇంకొక 2,000 అటు ఇటుగా, ఇంకో 2,000 అటు ఇటుగా వెళ్ళిపోద్ది. 83కి అయిపోయిందండి జత. బలం తక్కువగా ఉంది కానీ దూడ మంచిదండి ఇది. 50,000 చెప్పారు, మనం అడిగాం దీన్ని. సంత లాస్ట్ వీక్ కొంచెం డౌన్గా ఉండటం వల్ల ఈ వారం దూడలు బాగా వచ్చాయండి. ఇదిగోండి ఈ జాతోడిని బాగా కొంచెం యాక్టివ్గా ఉంది, టెంపర్గా ఉందని తీసుకుందాం చూసాము. 62 చెప్పారు. సైజు మంచి సైజుకి వచ్చేది దూడ ఇది. మనం 45 దాకా పోయాము, 45 దాకా పోయి పెడదాం అనుకున్న వాళ్ళకి కానీ రాలేదు, వర్కౌట్ అవ్వాలి రేటు. ఇంకా అంతకుమించి మనం అలాగాదులేని సైడ్ అయ్యాం. దూడ చూడండి ఎలా ఉందో, దూడ కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇప్పుడు అది 50 చిల్లర ఉండిద్దండి సైజు. నడుం దిగింది కాబట్టి కొంచెం, కానీ దూడ యాక్టివ్గా ఉందిలే అని చెప్పి మనం పట్టించుకోవాలి నడుమును కూడా. పెద్ద సైజే అండి, టచ్ పళ్ళలో ఉన్నాయి, వ్యవసాయం చేసుకునేవి.
ఏం చెప్పినావు అన్న? 1,35,000.
ఇది బారు బాగుందండి దూడ, రంగు కూడా మంచి రంగు అన్న సీనన్న. 40 అడిగారండి దూడని, మంచి సైజు ఉంది. వీళ్ళు 40, 42 అడుగుతున్నారు, 70, 60కి తగ్గని అంటున్నాడు ఆ దూడని. దూడని చూసి పెడదాం అంటే అడ్డం వస్తున్నారు. బారు బాగుందండి, బారు కానీ అంత కుదిరింది. దూడ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదిగోండి దూడ ఫుల్గా. బ్రదరు ఫైనల్గా ఎంతకి ఇద్దాం అనుకున్నావా?
మా దాన్న అట్ట సిలక చూస్తారా?
చిన్న దూడ అండి, 10,000కు అడుగుతున్నారు కోడదూడ. 10,000కు అడుగుతున్నారు. ఆయన 14 ఇచ్చి తీసుకెళ్ళిపోమంటున్నాడు. 10.5కి అయిపోయిందండి ఆ దూడ. పోయే దూడ 10.5కి అయిపోయింది ఆ దూడ, కోడదూడ. అయితే బారు బాగుందండి దూడ, సైజు రాదులే కానీ 33,000 చెప్పాడు. వాళ్ళు 23కి అడిగారు. ఇదిగోండి అన్నీ అమ్ముడు పోయినాయండి. ఇక్కడ కనపడుతుంది ఈ జత చూసారా, తోకమట్టలు రెండు వెనక పెట్టినాయి. ఈ చివరి ఈ జతని వాళ్ళు 65 చెప్పారు. వీళ్ళు మనం చూస్తుండగా 45 దాకా పోయారు. ఫైనల్గా అయితే నాకు తెలిసి 2-3 వేలు అటు ఇటుగా వెళ్ళిపోయినాయి. ఈ ఎర్రదోడిని 35కి అడుగుతున్నారు. సనగోలు దూడ మంచిదండి వ్యవసాయానికి. ఈ పెద్ద అండి జత 1,20,000 చెప్పారు ఈ జతని. మళ్ళీ ఈ జత బేరం చూద్దాం. ఇందాక ఒకటి 60,000 చెప్పిండు వెంటనే 42,000 కాడికి తీయలేదు చేశారు. ఆ దూడ నన్ను దాన్ని కలుపుతున్నాడు. చూద్దాం రేట్ అని చూస్తారు. ఇదిగోండి ఈ దూడను, ఈ కనపడుతున్న ఈ దూడ, ఈ జత వచ్చేసి 1,30,000 చెప్పారు. బేరం జరుగుతుందండి. మళ్ళీ దాన్ని వదిలేశారు.
ఇందాక పాత జాతరనే కలిపారు, బేరం జరుగుతుంది చూద్దాం.
1,30,000 దూడలేరా ఇలా రేట్ల బట్టి.
20 వద్దులే కానీ 10 రూపాయలు వద్దులే. ఈ 10 ఇంకో 10 మార్చాలి.
ఎందుకు 1,30,000 వచ్చారు? 96,000 చెప్పాడు.
96 ఇందాక కూడా చెప్పులేరా. అరే మేము ఒక్క మాట చెబుతుంటావా, పద్దాకలు వద్దురా, వాళ్ళు కొన్నాయి కొనక పని. 35 35 మీద కట్టేస్తావా? మరి ఎందుకు పొద్దుగూకులు మేము అడగటం, సొల్లు పొద్దుగూకులు గీక్కోవటం ఎందుకు పని? కట్టేస్తున్నావా? మరి అది ఇదే మరి అది ఎందుకు పొద్దుగూకులు?
70 అడిగారండి, వీళ్ళేదో వెళ్ళిపోయారు. ఈ జత బేరం జరుగుతుందండి, చూద్దాం. వారం దూళ్ళు అయితే బాగా ఎక్కువగానే వచ్చాయి, కానీ లాస్ట్ వారం డల్గా ఉంటాం. దూళ్ళు అయితే బాగానే వచ్చినాయి, కానీ బిజినెస్ లేదు. కొనేవాళ్ళు తక్కువ వచ్చారు. రేట్లు మామూలుగా కొనేవాళ్ళు తక్కువ వస్తే రేట్లు తక్కువ ఉండాలి, కానీ వీళ్ళు రేట్లు తగ్గనట్లేదు. అసలు రేట్లు ఏమాత్రం దిగట్లేదు. బిజినెస్ అయితే డల్గా ఉంది ఓవరాల్గా. దీన్ని 35 చెప్పారండి. గోధుమ పుల్లదండి.
పెరగాల.
బేరగళ్ళేనా? ఏం చెప్పారు ఈ జత?
జతని చెప్పిన 60, 65 చెప్తున్నా.
జతని 65, 60, 65 అంటున్నాడు. అంటే 60 చెప్పినట్టే. ఫైనల్గా ఎంతకు రావచ్చు? ఫైనల్గా ఎంతకి ఇస్తావు?
ఇస్తా దాన్ని బట్టి ఇక 60కి ఇస్తా.
నెంబర్ చెప్పు, నీది నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు బాబాయ్.
84 64 98 67 19.
84 64 98 67 19. ఈ జత ఎవరికైనా నచ్చినట్లయితే ఇప్పుడు నేను కాల్ చేసిన రైతుకి కాల్ చేయండి అండి. మీ పేరండి?
బండిరే.
బండేరే గారండి. బండేరే గారికి కాల్ చేయండి. దూడైతే బాగుందండి ఇది. వ్యవసాయం చేసుకునే వాళ్ళకి ఆయన చెప్పిన రేటే కానీ బేరం ఆడుకోవచ్చు.
ఓకే అండి, ఈ వారం అయితే ఓవరాల్గా దూడలు బాగానే వచ్చాయి, కొనేవాళ్ళు తక్కువ వచ్చారు. మామూలుగా అయితే కొనేవాళ్ళు తక్కువ వచ్చి దూడలు బాగా వచ్చినప్పుడు రేట్లు కూడా రీజనబుల్గా తక్కువ ఉండాలి. కానీ ఈ వారం ఎందుకనో రేట్లు తగ్గట్లేదు, బేరాలు కూడా పెద్దగా ఏం లేవు. మ్యాక్సిమం సంత అంతా కవర్ చేసామండి. ఈ వారం ఈ వీడియోని ఇంతటితో ముగిద్దామండి. వచ్చే వారం మరో సరికొత్త వీడియోతోటి మీ ముందుకు వస్తానండి. అంతలోపు ఈ వీడియోని లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే మాత్రం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కంటెంట్ నచ్చి ఫాలో అవ్వాలి అనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టండి. మీకు ప్రతి వారం కూడాను మన వీడియో నోటిఫికేషను వస్తుంది, చూడొచ్చు. ఏదన్నా మనకి మంచి సైజుకి వచ్చాయి కానీ ఏదన్నా దూడలు కావాలన్నా కానీ మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. మన కాంటాక్ట్ నెంబర్ వచ్చి 7729053424 అండి. ఈ వీడియోని ఈ వారం ఇంతటితో ముగిద్దామండి. వచ్చే వారం మరో సరికొత్త వీడియోతోటి మీ ముందుంటాను. జై హింద్ అండి, నమస్తే.